హలో అందరికీ, మీరైతే భోగిపళ్ళు అయితే చేశారా అండి? నేనైతే మా పిల్లలకు భోగిపళ్ళ వేడుక అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా జరిగింది. కొద్ది మందినే పిలిచాను, మా కాలనీ లేడీస్ అన్నమాట. నా దోస్తులు చాలామంది పండగకి అయితే వెళ్ళిపోయారు ఊరికి. సో ఉన్న ఒక ముగ్గురు నలుగురు లేడీస్ని అయితే పిలిచాను. మంచిగా చేసేసుకున్నాం. మా ఇయర్ మా పిల్లలకి మంచిగా జరగాలి, దిష్టి తగలకూడదు, ఉన్న దిష్టి అంతా పోవాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, అంతా మంచి జరగాలి అయితే నేను కోరుకుంటున్నాను. మా ఆడపడుచు వచ్చింది, ఇంకా మా కాలనీ అక్కయ్యలు అయితే వచ్చారు. నా బిడ్డ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. నేనైతే టూ శారీస్ బుక్ చేశాను మీషోలో. టూ నైంటీ రూపీస్కి ఒకటి పడింది. నేను కట్టుకున్న చీర ఒకటి, ఇంకో చీర ఏమో మా పాపకైతే నేనైతే లంగా జాకెట్ కుట్టానండి. గోల్డ్ కలరు, బ్లౌజ్ ఏమో మెరూన్ కలర్ అయితే ప్లాన్ చేశాను. మా లుక్ ఎలా ఉందో చెప్పండి. ఇక మా పిల్లలైతే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేశారు. మా పాప బాగా హడావిడి చేసింది.
నా డ్రెస్, నా బిడ్డ డ్రెస్ థౌజండ్ రూపీస్ కూడా కాలేదన్నమాట. చాలా తక్కువ అయిపోయింది మా డ్రెస్సులు. మా పండు డ్రెస్సే ఎక్కువైందన్నమాట. వాడి డ్రెస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
ఇక మేము అందరం కలిసి అయితే మంగళహారతి పాట పాడామండి. అండ్ వచ్చిన వాళ్ళకైతే నేను వాయినంగా ఫ్రూట్స్ ఇచ్చాను. ఇంకా బోలెడు వంట చేశాను, గ్యారెలు చేశాను, ఇంకా సేమియా చేశాను, ఇంకా గులాబ్ జామ్ చేశాను. అందరూ మంచిగా కడుపు నిండా తిన్నారు. నా ఫుడ్ అయితే వాళ్ళకి నచ్చింది. ఇక్కడైతే నా బిడ్డ తన చేతితోని వాయినాలు ఇవ్వాలని చెప్పేసి ఉరికురికి అయితే ఇస్తుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పిలవగానే అక్కయ్యలు అందరూ వచ్చారు. Thank you so much అక్కయ్యలు. జ్యోతక్క అయితే ఇక లాస్ట్కి వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపో.